ఇవాళ మహిళ ఇందిరా మహిళా క్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నాం. దేనికి సంబరాలు నిర్వహిస్తున్నాం మీరు అంటున్నారు. ఇవాళ మహిళలకు పెద్దపీట వేసి మహిళలను కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలని చెప్పి మా ప్రభుత్వ లక్ష్యం, మా గౌరవ ముఖ్యమంత్రి లక్ష్యం. ఇవాళ గత ప్రభుత్వం వడ్డీ లేని రుణాల పేరు మీద మూడు వేల కోట్లు మహిళల మీద భారం వేస్తే, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికీ తొమ్మిది వందల కోట్లు మేము అప్పు తీర్చినాం. వడ్డీ లేని రుణాలు మహిళలకు ఇచ్చినాం. ఇలా మహిళలకు ఏదైతే రైతులకు ప్రమాదవశాత్తు చనిపోతే రైతు బీమా ఎట్లుందో, మహిళలకు కూడా ప్రమాదవశాత్తు చనిపోతే పది లక్షలు మహిళా బీమా పెట్టినాం. మహిళలు ఎవరైనా చనిపోతే వాళ్ళ సంఘంలో ఉన్నటువంటి అప్పు కూడా పూర్తిగా మాఫ్ అయ్యే విధంగా మా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఈ రెండు కొత్త పథకాలు ఇలా మహిళలు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. మహిళలకు ఆర్టీసీ బస్సులు కొనిచ్చి ఆర్టీసీ బస్సులకు ఓనర్ చేసి మహిళా సంఘాల ద్వారా ఆర్టీసీ బస్సులు నడిపిస్తున్నాం. ఇలా ప్రతి నియోజకవర్గానికి ఒక పెట్రోల్ బంకు మా మహిళలకు ఇస్తున్నాం. అంటే వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలి, వాళ్ళు ఆర్థికంగా ఎదగాలి.
ఎస్.
ఓ ఇంట్లో మహిళ ఆర్థికంగా ఎదిగితే ఆ ఇల్లు ఇంకా అభివృద్ధి వైపు పోతుంది, ఆ ఇంట్లో పిల్లల ఎడ్యుకేషన్ మంచిగా చేస్తుంది.
అవును.